బిజినెస్ ఆపర్చునిటీ: ఒక్క ప్లాట్ కూడా సేల్ చేయకుండా లక్షల రూపాయలు సంపాదించాలని ఉంటే, రియల్ ఎస్టేట్ ఏజెంట్ అయినా, జాబ్ చేస్తున్న వారైనా, జాబ్ చేయని వారైనా, ఇంట్లో ఇల్లాలైనా, వ్యవసాయ కూలీ అయినా, వయసుతో నిమిత్తం లేదు. రోజుకి 3,000 రూపాయల నుండి నెలకు 90,000 రూపాయల వరకు సంపాదించుకునే గొప్ప అవకాశం. నేను ఎదగాలి, సమాజంలో నాకంటూ ఒక గుర్తింపు రావాలి అనే ఆలోచన మీలో ఉందా? అయితే ఇప్పుడే సంప్రదించండి. Lakshmi Narasimha Developers Private Limited, VRC Centre, Danduvari వీధి, టౌన్ హాల్ ఎదురుగా, నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. Cell number 9398381768.
మామూలుగా డొక్కా సీతమ్మ అనే పేరు ఎందుకు పెట్టారు చెప్పండి, తెలుసా? డొక్కా సీతమ్మ అనే పేరు ఎందుకు పెట్టారంటే, ఆమె తనకున్నటువంటి మొత్తము ధనాన్ని ప్రతి రోజు అన్నదానానికి ఉపయోగించింది. అలా ఉపయోగించే క్రమంలో చివరికి అసలు ఏమీ లేకుండా పోయింది. ఆ సమయంలో కూడా ఆమె ఎవరైనా ఏదన్నా కొద్దిగా ఆమెకి వచ్చినా కూడా దాంట్లో కూడా అన్నాన్ని పెట్టింది. మహాతల్లి, దండం పెట్టుకోవాల్సినటువంటి తల్లి అనమాట. అందుకనే అంత గొప్ప ఆమె పేరు మీద మనకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకము అని పెట్టారు. దానికి మీ సారు అదే ఆమె పేరునే వచ్చేటట్టు చేసి పౌష్టికాహార పథకము అని పెట్టడం జరిగింది. పౌష్టికాహారం అంటే అనేకమైనటువంటి పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని మీకు మధ్యాహ్న భోజనానికి, రాత్రి భోజనానికి మధ్యలో పాఠశాల నుంచి వెళ్ళు సమయంలో ఒక అరగంట ముందు మీకు పెడుతున్నారు. అంటే మీ వయసులో ఎక్కువ ప్రోటీన్స్ అవసరం. ప్రోటీన్స్ ఎందుకు అవసరం అంటే బాడీ బిల్డప్ కావాలంటే ప్రోటీన్స్ కావాలి. కాబట్టి ఇది మంచిది. ఇది కూడా ఎలాంటి ఆహారం మీకు ఇస్తున్నారంటే ఏ విధమైన హానికరం కానటువంటి ఆహారం ఇది. గుగ్గుళ్ళు అనేది ఆయిల్ ఉండదు కాబట్టి ఇబ్బంది లేదు. తర్వాత ఏవి ఇతర పదార్థాలు కూడా ఇబ్బందికరమైనటువంటి పదార్థాలు ఏవి గుగ్గుళ్ళలో ఉండవు. గుగ్గుళ్ళు ప్రతి ఒక్కరూ తినగలిగేటటువంటి పౌష్టిక ప్రోటీన్స్ కలిగినటువంటి ఆహారం. కాబట్టి దీన్ని ఎన్నుకోవడం కూడా చాలా మంచిగా ఒక అంటే నాకు బాగా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే వాళ్ళలో ఇంకోటో ఇంకోటో స్వీట్లో ఇట్లా అంటూ ఉంటారు, కానీ ఇంతకంటే మంచి పౌష్టికాహారం ఏమీ ఉండదు. కాబట్టి అందులో తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రోటీన్స్ కలిగినటువంటి ఆహారాన్ని పాఠశాలలో పిల్లలకు అందించడం అనేది ఆ ఆలోచన రావడమే గ్రేటు. మరి టీచర్లతోటే మొదలు పెట్టడం జరిగిందట. ఇంకొకటి కూడా ఏంటంటే టీచర్లు మొదలు పెడితే గ్రామం ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతుంది, అవ్వకుండా అయితే ఉండదు. అందులో కొండబిట్రగుంటకి ఒక మంచి పేరుంది. దేంట్లైనా ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళకి ఉన్న దాంట్లోనే ఆ బడికి కానీ దేనికైనా కూడా హెల్ప్ చేసేటువంటి ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు కొండబిట్రగుంటలో ఉన్నారు. ఎందుకంటే నేను చూస్తున్నా, వీళ్ళు వచ్చినప్పటి నుంచి పిల్లలకి ఏదో ఒకటి మనకున్న దాంట్లో చాలామంది కోటేశ్వర్లు ఉంటారు, అందరూ ఇవ్వరు. వాళ్ళు ఏంటంటే మంచి మనసుతో ఏదో దైవ కార్యాలు చేయడం కానీ బడి కార్యాలు చేయడం కానీ చాలా ముందుకు వస్తున్నారు. ఆ స్కూల్లో కూడా మట్టి తోలిచ్చారు చాలా.